జగన్పై సంచలన వ్యాఖ్యలు. హంతకులు పాలకులుగా ఉండకూడదు. మా అన్న పార్టీకి ఓటు వేయొద్దు. రాష్ట్ర ప్రజలకు వివేకా కుమార్తె నర్రెడ్డి సునీత పిలుపు. సొంత చెల్లిని జగన్ వంచించాడు. విలువలు, విశ్వసనీయత మాటలు ఏమయ్యాయి? మా నాన్న హత్య జరిగి 5 ఏళ్లైనా సరే దర్యాప్తు పూర్తి కాదా? ఢిల్లీ మీడియా సమావేశంలో సునీత సూటి ప్రశ్నలు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మా అన్న పార్టీకి ఓటు వేయొద్దని, జగన్కి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయొద్దని, సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హంతకులు అనేవాళ్ళు పాలకులుగా ఉండకూడదని వీరైతే సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద తన సొంత చెల్లిని జగన్ వంచడని చెప్పేసి ఈవిడైతే చెప్పింది. 2019 మార్చి 15 నాన్న కన్ను మూసినట్లు చెప్పిన వెంటనే మేము పులివెందుల చేరుకుని తొలుత మార్చురీకి వెళ్ళాం. ఆయన బయట ఉన్న అవినాష్ రెడ్డి నా వద్దకు వచ్చి పెద్దనాన్న రాత్రి 11:30 వరకు కూడా తన కోసం ప్రచారంలో పాల్గొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా కేసుల్లో హంతకులు మన మధ్య ఉన్నా కూడా గుర్తించలేకపోవటం సినిమాలు, టీవీలో చూస్తూ ఉంటాం. అలాంటి వాటిలో ఒకటనమాట, ఒకటి కథ ఒకటిది. వాళ్ళ సాయం చేస్తున్నట్లు నటిస్తున్నట్లు నటించారు కాబట్టి నన్ను అనుమానించాల అంటే సాయం పొందిన వారే చెడు చేస్తారని ఎవరైనా ఎలా అనుకుంటారు? సో అందువల్ల నేను కూడా అనుకోలేదు. మొత్తం మీద చూసుకుంటే వీరందరూ కూడా ఒక ప్లాన్ ప్రకారమే చేశారని చెప్పేసి ఈవిడ సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.